Hi friends, welcome to Homefoods9. పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన ఫ్రూట్ జామ్ చేశాను. ఈ సీజన్లో మనకి నేరేడు పళ్ళు ఎక్కువ లభిస్తాయి కాబట్టి నేరేడు పళ్ళు సెలెక్ట్ చేసుకున్నాను. ప్రిజర్వేటివ్స్ ఏమీ వేయకుండా చాలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ, ఎవరైనా ప్రిపేర్ చేసేయచ్చు. హాఫ్ కిలో నేరేడు పళ్ళు తీసుకుని 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోండి. హాఫ్ కిలో నేరేడు పళ్ళకి 200 గ్రామ్స్ చక్కెర అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. నేరేడు పళ్ళు విత్తనాలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక 200 ml water పోసుకొని ఒక మందంగా ఉండే బాండిల్లో ఉడికించుకోండి. ఒకసారి ఉడకడం స్టార్ట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 15 మినిట్స్ ఉడికించుకోండి. ఈలోపు చక్కెరని మెత్తగా మిక్సీ పట్టుకోండి. పౌడర్ అంతా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. 15 మినిట్స్కి పల్ప్ అంతా బాగా ఉడికుంటుంది. దీన్ని రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఒక మిక్సీ జార్ తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. జ్యూస్లా వస్తుంది. ఈ జ్యూస్ని ఒక స్టైనర్ తీసుకుని వడకట్టుకోవాలి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మీకు నచ్చిన రెసిపీస్ అన్నీ లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి మీకు రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ జ్యూస్ వేడైన తర్వాత అందులో మనం తీసుకున్న షుగర్ పౌడర్ని మిక్స్ చేసుకోండి. ఒకసారి ఇది ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిందంటే మీడియం ఫ్లేమ్ పెట్టేసేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. కార్నర్స్ అంటుకోకుండా నీట్గా బాగా కలుపుకోండి. దీనికి టైం ఎక్కువ తీసుకుంటుంది. టైం స్పెండ్ చేయగలిగితే రిజల్ట్ చాలా బాగుంటుంది. మనం బయట సూపర్ మార్కెట్లో కొనే జామ్స్ అన్నీ ప్రిజర్వేటివ్స్ వేస్తారు, అవి హెల్త్కి అంత మంచిది కాదు. ఇది దగ్గరకు వచ్చిన తర్వాత ఒక పావు స్పూన్ లెమన్ వేసుకోవాలి. ఇది ఇలా జెల్లా ఫామ్ అవ్వాలి. ఇంకొక 2 మినిట్స్ పడుతుంది. ఇలా జెల్లా ఫామ్ అయిందంటే దించేసుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా బ్రెడ్స్లోకి, బిస్కెట్స్లోకి ఈ జామ్ చాలా బాగుంటుంది. పిల్లలు చాలా అట్రాక్ట్ అవుతారు, కలర్ఫుల్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేశారంటే ఖచ్చితంగా మీకు ఫస్ట్ టైం అయినా కూడా జామ్ చాలా టేస్టీగా వస్తుంది. మన ఇంట్లో రెగ్యులర్గా అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ప్రిపేర్ చేసాము. నేరేడు పళ్ళు ఒక్కటే మనం బయట తీసుకున్నాము.